Super star Mahesh Babu Trivikram Srinivas కాంబోలో వచ్చిన గుంటూరు కారం ఇంకా రికార్డులను సృష్టిస్తూనే ఉంది. సినిమా ఆశించిన అంచనాలను అందుకోలేకపోయినా కమర్షియల్గా మహేష్ బాబు స్టామినా చూపించేలా వసూళ్లు రాబట్టింది. ఇక తమన్ అందించిన మ్యూజిక్ అయితే సినిమాకు బాగా హెల్ప్ అయింది. కుర్చీ మడత పెట్టే సాంగ్ అయితే నెక్స్ట్ లెవెల్లో క్రేజ్ను తెచ్చుకుందని చెప్పాలి. ఇక ఈ యొక్క సాంగ్ ఇప్పటికే యూట్యూబ్లో రికార్డులను సృష్టిస్తూ ఉంది. ఇక మహేష్ బాబు గుంటూరు కారం సినిమాలోని కుర్చీ మడత పెడితే సాంగ్ యూట్యూబ్లో రికార్డ్ స్థాయి వ్యూస్ను రాబట్టింది. ఇక 300 మిలియన్ వ్యూస్తో all time blockbuster hit సాంగ్స్లో నిలిచింది ఈ యొక్క సాంగ్. ఇక super star Mahesh Babu Trivikram Srinivas combo అంటే ఫ్యాన్స్లో ఎలాంటి అంచనాలు ఉంటాయో వాటికి ఏమాత్రం తగ్గకుండా సినిమాలోని సాంగ్స్ కూడా అద్భుతంగా ఉన్నాయని చెప్పాలి. ఇక తమన్ కూడా త్రివిక్రమ్ మహేష్ బాబు ఫ్యాన్స్ అందరి అంచనాలు అందుకునేలా మ్యూజిక్ ఇచ్చేశాడు. 300 మిలియన్ ప్లస్ వ్యూస్తో కుర్చీ మడతపెట్టి సాంగ్ మాత్రం సరికొత్త రికార్డును సృష్టించక ఇంకా ఇది 500 మిలియన్ వ్యూస్ దాకా పరిగెట్టేలా ఉందని సూపర్ స్టార్ ఫ్యాన్స్తో పాటు సినీ లవర్స్ కూడా అంచనా వేస్తూ ఉన్నారు. ప్రస్తుతం త్రివిక్రమ్ శ్రీనివాస్ తన నెక్స్ట్ సినిమా డిస్కషన్లో ఉండగా సూపర్ స్టార్ మహేష్ బాబు రాజమౌళి సినిమాకు సిద్ధంగా ఉన్నాడు. ఇక ఇది మహేష్ బాబు కెరియర్లో 29వ సినిమాగా రాబోతూ ఉంది. అయితే తాజాగా విడుదలైన గుంటూరు కారం మంచి రికార్డు స్థాయి వసూళ్లను అందుకోగా కుర్చీ మడత పెట్టే సాంగ్ మాత్రం ఇప్పుడు 300 మిలియన్ ప్లస్ వ్యూస్తో సరికొత్త రికార్డును క్రియేట్ చేయడంతో మహేష్ బాబు అభిమానుల ఆనందానికి అవధులు లేవని చెప్పాలి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది.